Nellore నగరంలోని స్థానిక పదమూడవ డివిజన్ యలమవారి వారి తిన్ననందు nellore నగర నియోజకవర్గ అభ్యర్థి పొంగూరు నారాయణ, పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గెలుపు కోసం ఇంటింటికి తిరుగుతూ స్థానిక సమస్యలను ప్రస్తావిస్తూ కూటమి అభ్యర్థులు విజయం సాధిస్తే ప్రధాన సమస్యలను మొదటి ప్రాధాన్యతగా స్వీకరించి పరిష్కరిస్తామని, ఇక రహదారి రహదారి వీధి లైట్లు తదితర సమస్యలను ముఖ్యాంశాలుగా చేర్చి పరిష్కరిస్తామని తెలియజేశారు. ఇక కావున నారాయణ, ప్రభాకర్ రెడ్డిలను అత్యధిక మెజార్టీతో గెలిపించి విజయం చేకూర్చాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పదమూడవ డివిజన్ తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు వర్గమే, రెండో వర్గమే లేదు. అది గుర్తుపెట్టుకోండి. ఏ పదవిలో ఆయన ఏ పని చెప్తే ఆ పని చేస్తాం. పదవిలో ఎన్ని ఊరు ఆశిస్తాం, అందరం వర్క్ చేస్తాము, కలిసికట్టుగా చేసుకుంటాం. మీరు ఆడవాళ్ళకి అర్థం చెప్తున్నానమ్మా, మనకు అందుబాటులో ఉండే మనుషులు ఎవరో అర్థం చేస్తాం. ఎలక్షన్లప్పుడు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, ప్రతి ఒక్కరు తిరుగుతారు. ఆ రోజు మనుషులు ఎటు పెట్టడం, కరివేపాకులో బారేస్తూ ఉంటాం. గుర్తుపెట్టుకోండి, నేను ఎప్పుడు తిరుగుతూనే ఉంటాను, నన్ను అడగండి. నేను నారా సార్ దగ్గర పోయి మీకు అన్నీ చేస్తాను. ఇప్పుడు బాగాలేని వాళ్ళు కొంతమంది చెప్పాము మొన్న, సార్ మళ్ళీ చెప్పాడు, అందరికి మందులకి రేపు పెన్షన్ విషయాల్లో పెన్షన్ వచ్చినప్పుడు చేస్తాము, ఈ లోపల ఏదైనా చేయమన్నాడు సారు. నాకు పదవి లేదు, దాకా నేను కార్పొరేటర్ కూడా కాలే, అయినా జనాలు ఏదో ఒకటి రెండు లోట్లు సైకిల్ గుర్తుకేయండి. ఒకటి నారాయణ సార్కి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి. నారాయణ సార్ ఏంటంటే ఒకటి ఆలోచించండి అమ్మా, ఎంతమంది మన ఊర్లో ఉద్యోగాలు ఉన్నాయి. అదే మనం ఇక్కడ ఉద్యోగాలు లేవనుకోమ్మా, ఎక్కడన్నా హాస్పిటల్లో చేస్తే రోజు అక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చే లోపల ఛార్జీలే మనకు ఒక వంద రూపాయలు అవుతాయి. ఇట్లా నడిచిపోతాము, ఏం చెడు వస్తాం. ఇప్పుడు మీకు అందరికి ఒకటే చెప్పమన్నాడు, ప్రభుత్వం ద్వారా చదువుకున్న పిల్లకాయలకు వచ్చే అవకాశాలు ఉంటాయి కదా, ఉద్యోగ అవకాశాలు. ఉద్యోగ అవకాశాలన్నీ మనకు సాధ్యమైనంత వరకు ఇప్పిస్తాం. లేదు మీరు చదువుకున్నా చదువుకోకపోయినా మీకు ఏమైనా ఉద్యోగాలు లేవంటే నారాయణ సంస్థలో సారు ఎంతమందికైనా మన ఊరోళ్ళకి ఇప్పిస్తారని చెప్పారు. తర్వాత వచ్చి చాలామంది పాపం మోజేసి మా ఇల్లు కట్టుకోలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు, బడితోటకాడ నుంచి చాలామంది. ఇవన్నీ మళ్ళీ ఒక స్పెషల్గా లోన్లు పెట్టించి కట్టిస్తే మన సార్ చెప్పాం మొత్తం. ఆయన ఏం చెప్పాడంటే ఎండలో సమస్యలు కనుక్కోండి, ముందు కనుక్కొని మొత్తం నా దగ్గర లిస్టు తీసుకురండి. మీరు ఒకటే మాకేం లేదమ్మా, ఓటు ఇటు మీ హక్కు, ఓటు మీరు వేయండి, పనులు మేము చేస్తాం దగ్గరుండి. నేను దారిలో పోతా ఉంటా, ఇప్పుడు ఎలిజిబుల్ అయిన పనులన్నీ చేస్తా. లేదు ఏదైనా కావాల్సిన సొంతగా కూడా చేసే కెపాసిటీ వాళ్ళకి ఉంది.
వేమిరెడ్డి ప్రభాకర్ సార్ కాడ వేల మంది పనిచేస్తారు, నారాయణ సార్ కాడ లక్ష మంది పనిచేస్తారు. అటువంటి వ్యక్తి మన ప్రధానంగా మనకు హైవే దగ్గర బ్రిడ్జి, అది ఆరు నెలల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మన నారాయణ సారు వాళ్ళిద్దరు కలిసి దాన్ని చేయిస్తానని చెప్పారు. ఎంత ముందో చనిపోతున్నారు. ఇది ఆ సమస్యను ప్రత్యేకంగా మేము లేవనెత్తాం. ఈ సైడు మనకు ప్రధాన కాలువ ఉంది. మొన్న వర్షాలు వచ్చినప్పుడు ప్రతి ఇంట్లో నీళ్ళు వచ్చేసాయి. ఆ కాలువలన్నీ సరి చేయాలని చెప్పి సార్గా చెప్పాం, అది చేస్తాడు. ముఖ్యంగా ఈ ప్లాట్లు రాని వాళ్ళకి అందరికీ ఈసారి ఖచ్చితంగా సార్ ప్లేయర్ రాసుకుని నాకు ఇవ్వమన్నాడు. ఇచ్చి పెన్షన్లు ఎగిరి ఎగిరిపోయిన వాళ్ళకి అందరికీ పెన్షన్లు ఇప్పించేస్తాము. తర్వాత లోన్లు, హౌసింగ్ లోన్లు అక్కడే స్థలం ఉండి ఇల్లు కట్టుకునే వాళ్ళకి అందరికీ చెప్పమన్నాడు. ముఖ్యంగా మహిళలు, ఇప్పుడు ఇక్కడ నేను వస్తానమ్మా, నిద్ర లేచి ఎలమవారి దీనిలోనే ఉంటా, ఎలమవారి దీనిలో పుట్టా, ఎలమవారి దీనిలో పెరగతా. నేను వంద కోట్లు రెండు వందల కోట్లు సంపాదించుకుంటే nellore కు పోను, మన ఊర్లోనే బతుకుతా. నా కొడుకు కూడా ఎడ ఉంటాడు చెప్తున్నా. మా ఊరు వదిలి పెట్టుకో మేము పోం. మేము నిద్ర లేచిన కానీ ఇంతకుముందు తెర అనుకుండా, తెర ముందుకు వచ్చే రోజు దేవుడి దయ వల్ల, రూపన్న నారాయణ సార్ దయ వల్ల నేను నన్ను ఒక ఒకరు గుర్తించి నన్ను బయటికి తీసుకొచ్చారు. నేను ఏదో కొన్ని కొన్ని సమస్యల వల్ల బయటకు వచ్చేసా. బయటకు వచ్చి ఈ రోజు నేను చెప్తున్నా మీకు, నేను రోజు ఇల్లు తిరుగుతా, ఇల్లు తిరుగుతా. నేను ఏ సమస్య ఉన్నా దగ్గరుండి, ఇప్పుడు చాలామంది మా వాళ్ళని వదిలేసి వచ్చా, నాకు తల్లిదండ్రులైనా అన్న వాళ్ళైనా అక్క వాళ్ళైనా అత్త వాళ్ళైనా అందరూ మీరే. మీకోసం మీ పెద్ద బిడ్డగా ఉంటా. ఏ సమస్య ఉన్నా దగ్గరున్న నారాయణ సార్ దగ్గర తీసుకెళ్ళి, నారాయణ సార్ దగ్గరకు తీసుకెళ్ళి ప్రతి ఒక్కరు పరిష్కరించేదానికి మీకు ఖచ్చితంగా రేపు మంత్రి అవుతాడు నారాయణ సార్, చంద్రబాబు నాయుడు సీఎం అవుతాడు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇంచుమించుగా ఎంపీ అయ్యి మనకు కేంద్రంలో బీజేపీ అలయన్స్ ఉంది, కేంద్ర మంత్రి అయ్యారంటే మనకు చాలా పథకాలు. ఇప్పుడు ఈ రోడ్లన్నీ మళ్ళీ చేయిస్తామమ్మా. ఇది చూడు గుంటలు ఇట్నే పూడ్చుకుంటా గందరగోళంగా ఉంది. కాలువలు చూస్తే ఎక్కడ నీళ్ళు అక్కడ ఆగిపోతాయి. మీకు గ్యాస్ సిలిండర్ కానించి మొత్తం ఏ టు జెడ్ వస్తాయమ్మా. ఒకటి అందరూ ఆలోచించండి.
రాజకీయ పరంగా అందరూ మేలు చేసే పదంగా ఉన్నా కానీ మీరు కుటుంబ కలహాలు తీసుకొచ్చి రాజకీయాలు రుద్దడం ఎంతవరకు సబబు అంటారు?
ఏ కుటుంబం అంటే ఒకటి ఒక మాట మనం లేదని అంటే నేను మొన్న కూడా రిప్లై ఇచ్చా, మొన్న కూడా రిప్లై ఇచ్చా. చిన్నపిల్లకాయలు మాట్లాడే మాటలకు మనం సమాధానం చెప్పకూడదని నిర్ణయించుకో. రాత్రి మా తాత కల్లోకి వచ్చాడు, ఒరే వాడు ఏదో చిన్నవాడు మాట్లాడు, నువ్వు ఎందుకు మాట్లాడు అని అన్నాను. అందుకని వద్దు అనుకుంటున్నా. అంతేనా? ఎందుకో ఆ మాట పెంచి మా తాత కూడా తిట్టాడు కల్లోకి వచ్చి. మా తాత మా ఎవరు కనిపించే ఒరే పిల్లోడు అన్నారు, నీకు ఎందుకు నువ్వు పెద్దోడు నువ్వు అర్థం చేసుకోరు అన్నాడు. పనిలో మా తమ్ముడే కదా, వదిలేస్తావు. ఇద్దరు ఎక్కువ మాట్లాడకూడదు ఒకటి గురించి.